నమస్తే, welcome to NUZVID Times News. Eluru జిల్లా నూజివీడు పట్టణంలోని అద్భుత శిలువ గట్టు వద్ద మూడు రోజుల పాటు జరిగిన పద్నాలుగో వార్షికోత్సవ తిరునాళ్లు శుక్రవారం అర్ధరాత్రితో ఘనంగా ముగిశాయి. నూజివీడు నియోజకవర్గం నాలుగు మండలాల నుండి వేలాది మంది భక్తులు ఈ తిరునాళ్లకు హాజరయ్యారు. ఈ సందర్భంగా శిలువ గట్టు వద్ద చివరి రోజున జరిగిన పూజా కార్యక్రమాలలో విజయవాడ మేత్రసనం పీఠాధిపతులు డాక్టర్ తెలగతోటి జోసెఫ్ రాజారావు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలకు ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల నుండి పలు క్రైస్తవ దేవాలయాల మత గురువులు, సిస్టర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన పూజా కార్యక్రమానికి రాష్ట్ర గృహ నిర్మాణం, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి సిలువగట్టు తిరునాళ్లకు హాజరై ప్రత్యేక ప్రార్థనలు చేశారు. విజయవాడ పీఠాధిపతి జోసెఫ్ రాజారావు మంత్రి పార్థసారథికి ఏసయ్య ఆశీస్సులు ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. తిరునాళ్ల ఉత్సవాలు ముగింపు సందర్భంగా బిషప్ జోసెఫ్ రాజారావు, మంత్రి పార్థసారథి కేక్ కట్ చేశారు. క్రీస్తు శిలువకు పూలమాలలు వేసి ప్రత్యేక ప్రార్థనలు చేసిన మంత్రి పార్థసారథి ఈ సందర్భంగా మాట్లాడుతూ రానున్న రోజుల్లో సిలువగట్టు దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు. రాష్ట్రంలో గల పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా సిలువగట్టును తీర్చిదిద్దుతామని మంత్రి తెలిపారు. ఏసయ్య ఆశీస్సులతో నూజివీడు నియోజకవర్గం రాష్ట్ర ప్రజలందరికీ సకల శుభాలు కలగాలని, అందరి జీవితాల్లో చీకటి తొలగిపోయి వెలుగులు నింపాలని ఏసయ్యను కోరుకున్నానని మంత్రి సారథి తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం కూటమి నాయకులు, కౌన్సిలర్లు, పలు క్రైస్తవ దేవాలయాల విచారణకర్తలు, మఠ కన్యలు, పట్టణ ప్రముఖులు హాజరయ్యారు.
మీ శిరములు పుత్ర పవిత్రాత్మ నామమున ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ ఇంకోసారి ఈ పండుగ శుభాకాంక్షలు. దేవుని ఆశీర్వాదాలు మెండుగా ఉండాలని, అందరికీ క్రీస్తు మనస్తత్వం లభించాలని మిమ్మల్ని అందరినీ దీవిస్తున్నాను. సమాధానంతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి.
మంత్రివర్యులు మాత్రమే పైకి రండి, మిగతా వారు కిందే ఉండండి. దయచేసి మంత్రి మంత్రివర్యులు మాత్రం ముందుకు వచ్చినట్లయితే పీఠాధిపతుల.
ఆ, ఇప్పుడు మిగతా వాళ్ళందరూ కనుక్కొచ్చినట్లయితే మన మంత్రివర్యులు మనతో మాట్లాడతారు. దయచేసి అందరూ.
దేవుడు ఆయురారోగ్య సౌభాగ్యాలు దయచేయాలని, మీకు విజయాలు చేకూరాలని, మీకు మీ కుటుంబానికి అలాగే మీ మీ పనికి దేవుని ఆశీర్వాదాలు మెండుగా ఉండాలని, మీకు సహకారం చేసేవాళ్ళు ఎప్పుడు మీతో ఉండాలని, మీ ప్రజలు మీకు శక్తి దయచేయాలని, ఎప్పుడు మీలో మంచి దాతృత్వం దాంతో విశాల భావాలతో మీరు వర్ధిల్లాలని సర్వశక్తుడు సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ అందరిని దీవించి కాచి కాపాడుదురుగాక. మంచిదండి. చూద్దాం.
అయ్యగారికి, ఇక్కడ విచ్చేసిన అయ్యవారులందరికీ కూడా, భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఆ యేసయ్య మనందరి కుటుంబాలని కష్టాల్లో నష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాలని, ఆ యేసయ్య ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా అభివృద్ధిలోకి నడిపించాలని యేసయ్యని నేను మనసారా ప్రార్థిస్తూ, మరి సిలువగట్టు అభివృద్ధికి ఆ యేసయ్య చూపిన మార్గంలో నడుస్తూ ఈ సిలువగట్టును నాకు సాధ్యమైనంత వరకు కూడా అభివృద్ధి చేయడానికి మీ అందరి సూచనల మేరకు పనిచేస్తానని, మరి ఆ యేసయ్య ఆశీస్సులతో నేను, ఎందుకంటే కరెక్ట్గా గత సంవత్సరం ఇదే సిలువగట్టు ఈ పుణ్యక్షేత్రంలో ఆ యేసయ్య ఆశీస్సులతో నేను ఇక్కడ నూజివీడు నుంచి పోటీ చేయటం, మీ అందరి ఆశీర్వాదంతో, ముఖ్యంగా యేసయ్య ఆశీస్సులతో నేను గెలవటమే కాకుండా మంత్రిగా కూడా నాకు ఆ యేసయ్య నాకు అవకాశం కల్పించినందుకు ఆ యేసయ్యని మనసారా ప్రార్థిస్తూ అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.